వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇవాళ పోటీ చేస్తున్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇవాళ ఈ ఉప ఎన్నిక ఎందుకోసం వచ్చింది? ఈ స్థానం నుంచి గతంలో నా పైన గెల్ గెలుపొందినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి ఈ ఎమ్మెల్సీ స్థానం మాకు అక్కర్లేదు, అసలు ఈ పట్టభద్రుల ఆశయాలు ఏంటి అని చెప్పి మరో మూడేళ్ల పదవీ కాలం ఉండగా నడి రోడ్డు పైన పట్టభద్రుల ఆశయాలను, ఉద్యోగస్తుల జీవితాలను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే వచ్చినటువంటి ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు సోదరులారా, తీన్మార్ మల్లన్న పోయినసారి పోటీ చేసినప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఆ రోజు కేవలం ఐదారు వేల ఓట్ల తేడాతోటి ఆ పల్లా రాజేశ్వరరెడ్డి గారు గెలవడం జరిగింది. గెలిచిన గెలుపు కూడా అన్ని అక్రమ ఓట్లు, నకిలీ ఓట్లు, దొంగ ఓట్లతో గెలవడం జరిగింది. సో ప్రజలంతా కూడా, ఉమ్మడి మూడు జిల్లాలకు సంబంధించిన ప్రజలంతా కూడా తీన్మార్ మల్లన్న మా ప్రతినిధి, మా తరఫున రిప్రజెంట్ చేసేటువంటి ప్రతినిధి అని చెప్పి చెప్పాలని చాలా ప్రయత్నం చేశారు. కానీ అక్రమాలకు పాల్పడి బీఆర్ఎస్ పార్టీ దాన్ని అడ్డుకుంది. ఆ రోజు అక్రమాలకు పాల్పడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఈ ఈ ఎన్నికే మాకు అవసరం లేదు, ఈ పట్టభద్రులు మా మాకు సంబంధమే లేదనేటువంటి విధానంలో పల్లా రాజేశ్వర రెడ్డి రోడ్డు మీద వదిలిపెడితే మళ్ళీ ఆ పట్టభద్రుల ఆశయాలు ఈ నిరుద్యోగులే కానీ, ఉద్యోగస్తులే కానీ, రిటైరు రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరి ఆశయాలను మళ్ళీ భుజం మీద వేసుకొని మళ్ళీ ఎన్నికల యుద్ధంలోకి దిగడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, నిరుద్యోగము, ఉద్యోగుల సమస్యలు, రిటైర్డ్ వాళ్ళ సమస్యలు, గురుకుల అభ్యర్థులకు సంబంధించినవి, జీవో ఫార్టీ సిక్స్కి సంబంధించినవి, త్రీ వన్ సెవెన్కి సంబంధించినటువంటి, గ్రూప్ టూ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి, మెగా డిఎస్సికి సంబంధించినటువంటి, ఇలా అనేకమైనటువంటి అంశాలు ఎన్నికలతో ముడిపడి ఉన్నాయి. ఈ అంశాల సాధన కోసం, ఈ అంశాల పరిష్కారం కోసం తన అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పింది. ఈ చెప్పినటువంటి అన్ని అంశాలను ఇంప్లిమెంట్ చేయించేటువంటి ప్రతినిధిగా నేను వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులకు ప్రతినిధిగా వాటిని నెరవేర్చడం కోసం నా వంతు కృషి చేయడానికి నేను ఇప్పటికే ముందుకు రావడం జరిగింది. తీన్మార్ మల్లన్న కేవలం ప్రభుత్వంతో పనులు చేయించడమే కాదు, ఒక ఆదర్శవంతమైన రాజకీయాలు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ దేశంలో ఎవరు కూడా తన సొంత ఆస్తులను ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళు లేరు. నా స్థిరాస్తులు మొత్తం, నాకున్నటువంటి స్థిరాస్తులు నా కుటుంబం పేరు మీద ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ ప్రధాన కార్యదర్శి గారికి లేఖ రాసి, మేడం మీరు ఎప్పుడు చెప్తే ఎక్కడ చెప్తే అక్కడ సంతకం పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పిన తర్వాత నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ వేసినటువంటి సందర్భంలో ప్రజల నుంచి కూడా అనూహ్యమైనటువంటి అద్భుతమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. మల్లన్న పోయినసారి పొరపాటు జరిగిపోయింది, మల్లన్న నువ్వు ఉండాల్సింది, మల్లన్న నువ్వు పోరాటం చేసినావు, మల్లన్న నువ్వు వందల రోజులు జైల్లో ఉన్నావు, మల్లన్న నీకు అణచివేతకు గురైనావు, ఇవన్నీ మా కోసం కష్టాలు పడ్డావు అని చెప్పి ఇలా పట్టభద్రులు చెప్తా ఉన్నారు. ముక్త కంఠంతో ఒకటే మాట, ఈసారి మల్లన్న నువ్వు గెలవాలి, మమ్మల్ని గెలిపించాలనేటువంటి మాట చెప్తా ఉన్నారు. అయితే గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఏదైతే పల్లా రాజేశ్వర రెడ్డి గారు నా పైన రెండుసార్లు గెలవడం జరిగింది, మూడోసారికి ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ దాదాపు ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ముప్పై రెండు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఇవాళ ఎంపీ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆ తర్వాత ఏఐసిసి నాయకుల ఆశీస్సులు, అలాగే మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఆ తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, సీతక్క కానీ, కొండా సురేఖ కానీ, ఇలా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులంతా సహకరిస్తూ మల్లన్న ఈసారి మాతో పాటు నిన్ను మండలికి తీసుకుపోయే బాధ్యత మాదే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ నేను ఓటర్ మహాశైలను ఒకటే కోరుతా ఉన్నా, బీఫామ్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వచ్చు, కానీ నాకు అధికారం ఇవ్వాల్సింది మాత్రం మీరే. మీ అధికారాన్ని ఒకవేళ తీన్మార్ మల్లన్న దుర్వినియోగం చేస్తే నేను రెఫరెండానికి సిద్ధం. ఆదర్శవంతమైన రాజకీయాలు ఈ దేశంలో ఎక్కడ స్టార్ట్ కాలేదు, ఇక్కడ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అది కాంగ్రెస్ పార్టీ పక్షాన స్టార్ట్ చేయబోతా ఉన్నాం. నాది ఒక బలమైనటువంటి హామీ, నా అంతరాత్మ సాక్షిగా మీ పట్టభద్రుల ఓట్లను వృధా పోనివ్వనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.